హాయ్ ఫ్రెండ్స్, శుభ సాయంత్రం, గుడ్ ఈవినింగ్. ఈరోజు మీకు మంచి ఆర్ట్ ఒకటి చూపించబోతున్నానండి. ఈ గణేష్లన్నీను మా శివరాణి అక్క చేశారు ఈ ఆర్ట్ అంతా. ఆవిడ గవర్నమెంట్ ఎంప్లాయీ. ఆవిడకి తీరిక సమయంలో చూడండి, మనం ఆయిల్ క్యాన్లు అనేసి ఆయిల్ అయిన తర్వాత క్యాన్స్ అన్ని పారేస్తాము. ఆవిడ అవన్నీ సేకరించి ఎంత చక్కగా వాటి మీద పెయింట్ వేసి చూడండి గణేష్ జీలు ఎంత బాగా చేశారో. గణేష్ జీలే కాదండి, చాలా ఆర్ట్ కూడా వేశారు. చూడండి ఎంత బాగున్నాయో ఇవన్నీను. ఇప్పుడు ఎలాగా వర్షాకాలం వచ్చింది కదండి, అందరూ మొక్కలు కలెక్షన్లో పడతారు. ఇలా మనం చేసుకొని వాటిలో మొక్కలు పెట్టుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి మనకి. మొక్కలు వీటి చూడగాన ఈ ఆర్ట్ కనిపిస్తుంది, మొక్కల అందాలు కనిపిస్తాయి, మనకి ఎంతో ఆనందంగా ఉంటుంది కదండి. ఆవిడికి అందరూ కూడా ఒక thanks చెప్పండి, ఇలాంటివన్నీ ఆర్ట్ అన్నీ వేసి మనకు చూపించినందుకు. ఓకే ఫ్రెండ్స్, చూసారా ఎంత బాగుందో టెడ్డీ, గణేష్జీ, బటర్ఫ్లై, ప్రతి ఆర్ట్ కూడా నెమలండి ఇది, పీకాక్, ఇంకా చాలా వేశారండి. అవన్నీ కూడా మీకు నేను చూపిస్తాను. అక్కకి many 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 thanks అండి. చూడండి ఎంత బాగున్నారో గణేష్జీ కదా. మీరు కూడా ప్రయత్నిస్తారా ఇలాగా? ఓకే ఫ్రెండ్స్, బాయ్, ఉంటాను ఫ్రెండ్స్.